ఏం బీమా నాకు అర్థం కాదు రైతు బంధు ఇష్టలేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమా ఇస్తే ఇచ్చినవు ఇత ఇచ్చినవు అన్నదాతలు పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎంత మాట్లాడతారు కండకావరమా కన్ను నెత్తిక ప్రజలు నేను అనేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు కురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెప్పుతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే చేయండి జరిగిన నేను చేరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనీయారట తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనియరా ఏం చేస్తారు చంపేత్తా చంప్తావా చేపడు చంపుతావద్దా కేసీఆర్ ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంట్ మంచిగా చూపి